Hello everyone, welcome to R K tutorial. Friends, ఈరోజు అన్ని వార్తాపత్రికల్లో ఉన్న ముఖ్యమైన విద్యా ఉద్యోగ సమాచారాన్ని చూద్దాము. ఓకే, ఎవరు కూడా మధ్యలో స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. APPSC Group టూకి మరి అప్లికేషన్ ప్రాసెస్ అయితే కంప్లీట్ చేయడం జరిగిందండి. అంటే డేట్ కూడా కంప్లీట్ కావడం జరిగింది. కొత్తగా ఎడిట్ ఆప్షన్ ఇచ్చారు. ప్రతి ఒక్క అంశాన్ని మనం ఎడిట్ చేసుకోవడానికి అవకాశం అయితే ఉంది. కొన్ని ఆప్షన్లు మనకు వెబ్సైట్లో ఓటీపీఆర్లో కనిపిస్తున్నాయి. అలా అలా సాధ్యం కాని వాటికి కూడా ఒక ఆప్షన్ అయితే ఇచ్చారు, అది చూద్దాము. ప్లస్ ఎంతమంది అప్లై చేశారు మనకి అనేది చూద్దాం. ఓకే, నెక్స్ట్ పరీక్ష కేంద్రాలు కూడా ఏర్పాటు చేయబోతున్నారండి. అన్ని వివరాలు అయితే చూసేద్దాం. ఓకే, లేట్ చేయకుండా కంటెంట్లోకి వెళ్దాం. చిన్న లైక్ చేయండి అందరు కూడా. సో గైస్, APPSC Group టూకి సంబంధించినటువంటి Test Series యాభై వేల ప్రశ్నలతో రూపొందించడం జరిగిందండి. మరి నైంటీ నైన్ రూపీస్కే అందజేస్తున్నాము మన యాప్లో. అన్ని చాప్టర్ల వారీగా ఉంటాయి. అంతేకాకుండా టాప్ టెన్ మోడల్ పేపర్స్ కూడా అందుబాటులో ఉంటాయి. ఈచ్ పేపర్ వన్ ఫిఫ్టీ మార్క్స్తో నైంటీ నైన్ రూపీస్ ఆఫర్ అయితే ప్రజెంట్ ఉంది, తీసుకోండి. మరి ఎగ్జామ్ దగ్గర పడుతున్న కొలది మనము ఎక్కువగా Test Series అయితే ప్రాక్టీస్ చేయవలసి ఉంటుంది. ఓకేనా? సో Ap Group two కావచ్చు, ఏపీ పోలీస్ Test Series కావచ్చు, నెక్స్ట్ అంతేకాకుండా డిప్యూటీ ఎడ్యుకేషన్ ఆఫీసర్ కావచ్చు, సచివాలయం కావచ్చు, అన్నీ అందుబాటులో ఉన్నాయి. App link in video description. Demo చూసి తీసుకోండి. Thank you. వివరాలకు అట్ల వచ్చినట్లయితే గ్రూప్ టూకు నాలుగు పాయింట్ ఎనిమిది మూడు లక్షల దరఖాస్తులు ఈ నెల ఇరవై నాలుగు వరకు ఎడిట్ అవకాశం అండి. ఎప్పటి వరకు? ఈ నెల ఇరవై నాలుగవ తారీఖు వరకు. Group one దరఖాస్తులకు కూడా పెరగనున్న గడువు అంటూ తెలుస్తుందండి. సో Group one అప్లికేషన్ చేయడానికి కూడా మరి వెబ్సైట్ అయితే ఓపెన్ కావట్లేదని అభ్యర్థులైతే మరి ఆందోళన చేస్తున్నారండి. సో మరి డిసెంబర్ ఎనిమిదిన నోటిఫికేషన్ ఇవ్వడం అయితే జరిగింది. సో అంతేకాకుండా దరఖాస్తు గడువు కూడా ఆదివారం అంటే ఈ రోజుతో ముగుస్తుంది. సో వీటిని కూడా పెంచే అవకాశం ఉంది అన్నట్లు తెలుస్తుంది. ఏపీపీఎస్సీ ఇచ్చిన గ్రూప్ టూ పోస్టులకు మొత్తము నాలుగు పాయింట్ ఎనిమిది మూడు లక్షలు అంటే నాలుగు లక్షల ఎనిమిది మూడు ఎనభై మూడు వేల ఐదు వందల ఇరవై ఐదు దరఖాస్తులు వచ్చినట్లుగా సర్వీస్ కమిషన్ ప్రకటించింది. గత నెలలో ఇచ్చిన నోటిఫికేషన్లో తొలుత ఎనిమిది వందల తొంభై ఏడు పోస్టులను ప్రకటించగా అదనంగా మరో రెండు పోస్టులను కలిపి ఎనిమిది వందల తొంభై తొమ్మిది పోస్టులు ఉన్నట్లుగా తేలింది. మరి దరఖాస్తు గడువు ముగియడంతో తప్పులను సవరించుకోవడానికి నెల ఇరవై నాలుగు వరకు కమిషన్ ఎడిట్ ఆప్షన్ ఇచ్చింది. ఈ క్రమంలో అభ్యర్థులు తప్పులు సరిదిద్దుకుని సరిదిద్దుకుని సరిచేసుకోవచ్చు. ప్రస్తుతం ప్రకటించిన పోస్టులతో పాటు కొన్ని ప్రభుత్వ విభాగాల్లో మరిన్ని ఖాళీలు ఉన్నట్లు తేలింది. ఆ పోస్టులను సైతము ఈ నోటిఫికేషన్కు జత చేయనున్నారు. ఇంపార్టెంట్ పాయింట్ అండి, అందరు గమనించాలి. ప్రజెంట్ ఇచ్చినటువంటి ఖాళీలతో పాటుగా మరి ఇంకో కొన్ని ఖాళీలు అయితే పెరగనున్నట్లుగా తెలుస్తుందండి. వాటన్నిటిని కూడా ఈ నోటిఫికేషన్కి జత చేయనున్నారు.
మరి అదే జరిగితే గ్రూప్ టూ పోస్టుల సంఖ్య వెయ్యికి పెరగనుంది. ఓకే, ముందే ప్రకటించిన షెడ్యూల్ ప్రకారం ప్రిలిమినరీ పరీక్షను ఫిబ్రవరి ఇరవై ఐదున నిర్వహించేందుకు కమిషన్ ఏర్పాట్లు చేస్తుంది. అన్ని జిల్లాలు, ఇరవై ఆరు జిల్లాల్లో ఉన్నటువంటి కలెక్టర్లు మరి డిప్యూటీ తహసీల్దార్లకు ఆదేశాలు అయితే జారీ చేశారండి. ఆల్రెడీ మరి సెంటర్ల ఎంపిక ప్రక్రియ, సీటింగ్ అరేంజ్మెంట్ కంప్లీట్ అయితే చేస్తున్నారు. సో మీరు ఎవరు కూడా వాయిదా పడుతుంది అనేటువంటి వార్తలు ఎవరు కూడా నమ్మద్దండి. హండ్రెడ్ పర్సెంట్ ప్రిలిమ్స్ అయితే జరిగే అవకాశాలే ఉన్నాయి. ఓకేనా? నెక్స్ట్, Group-1 దరఖాస్తు గడువు కూడా పెంచే అవకాశం ఉంది. స్టేట్ సివిల్ సర్వీస్గా పేర్కొనే Group one పోస్టులకు డిసెంబర్ ఎనిమిదిన నోటిఫికేషన్ ఇచ్చిన సంగతి తెలిసిందే. ఈ పోస్టులకు ఆన్లైన్లో దరఖాస్తు గడువు నేటితో ముగియనుంది. అయితే దరఖాస్తు గడువును మరికొన్ని రోజులు పొడిగించాలని నిరుద్యోగ అభ్యర్థుల నుంచి సర్వీస్ కమిషన్కు భారీగా విజ్ఞప్తులు అందుతున్నాయి. ఈ క్రమంలో దరఖాస్తు గడువును పెంచే యోచనలో ఉన్నట్లుగా తెలుస్తుంది. అయితే ఈ ఎడిట్ ఆప్షన్లో మనకి చాలా వరకు మిస్టేక్స్ కొన్ని సెట్ అవ్వట్లేదు. సో మరి వాటికి ఏం చేయాలి ఆప్షన్ అంటే, ఆల్రెడీ మనకు ఒక ఆప్షన్ ఇచ్చారండి. ఓకే, పరిగె సుధీర్ గారు ఏపీపీఎస్సి మెంబర్ అయినటువంటి వీరు A P P S C group two corrections at the rate of Gmail dot కామ్కి లేదా Parige Sudheer at the rate of Gmail dot కామ్కు వివరాలు పంపాలండి. మీరు ఏదైనా వివరాలను ఎడిట్ చేయలేకపోతున్నట్లయితే whatever it may be, ఏదైనా కూడా, ఓకేనా, మీ యొక్క కొన్ని వివరాలు ఎడిట్ అవుతుంటే ఓకే చేసుకోండి, పర్వాలేదు. ఓటీపీఆర్ లాగిన్ చేసి చేసుకోండి, మీ అప్లికేషన్లో ఎఫెక్ట్ అవుతుంది. ఓకేనా? సో మీరు ఇక చెయ్యలేనివి ఏమైనా ఉంటే మెయిల్ పెట్టండి, సో సెట్ చేస్తారు, నో ప్రాబ్లం. ఓకేనా? ఇరవై నాలుగో తారీఖు వరకు మాత్రమే ఎడిట్ ఆప్షన్ అయితే ఇచ్చారండి. అందరూ కూడా మరొకసారి గమనించాలి. ఓకేనా? వన్స్ ఈ యొక్క ఎడిట్ ఆప్షన్ ఇవన్నీ అయిపోగానే సో కంప్లీట్గా ప్రిపరేషన్ పైన దృష్టి సారించండి ఫ్రెండ్స్. ఎప్పుడైతే గత పది పదిహేను రోజుల నుంచి ఈ అప్లికేషన్ ప్రాసెస్ పైనే అందరూ కూడా అంటే ఇదే పనిలో ఉన్నారు, ప్రిపరేషన్ పక్కన పెట్టేసి కూడా, ఎందుకంటే ఇది ఇంపార్టెంట్ కదా, చిన్న తప్పులు పోయినా కూడా చాలా పెద్ద ప్రాబ్లం అయ్యే అవకాశం ఉంది కాబట్టి. సో ఇక ప్రిపరేషన్ మాత్రము కొనసాగించండి ఫ్రెండ్స్. ప్రిలిమ్స్ అయితే మనకు ఇరవై ఐదవ తారీఖు ఉంటుంది నెక్స్ట్ మంత్. నెక్స్ట్, రాష్ట్రంలో ఉన్న బ్యాక్లాగ్ పోస్టులను భర్తీ చేయాలి అంటూ మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు వివిధ శాఖల్లో ఉన్న గిరిజనకు సంబంధించి పోస్టులను భర్తీ చేయాల్సిన బ్యాక్లాగ్ పోస్టులను వెంటనే ప్రకటించి భర్తీ చేయాలని ఆంధ్రప్రదేశ్ గిరిజన పరిరక్షణ సమితి రాష్ట్ర అధ్యక్షుడు వెంకటేశ్వర్లు డిమాండ్ చేశారు. స్థానిక రైల్వే ఇన్స్టిట్యూట్లో శనివారం జరిగిన విలేకరుల సమావేశంలో ఆంధ్రప్రదేశ్ గిరిజన పరిరక్షణ సమితి నూతన కార్యవర్గాన్ని రాష్ట్ర అధ్యక్షుడు కట్టా వెంకటేశ్వర్లు వెంకటేశ్వర్లు రాష్ట్ర అధ్యక్షుడు వీరంతా పాల్గొని మరి రాష్ట్రంలో మరి కేంద్రంలో ఉన్న బ్యాక్లాగ్ పోస్టులను విడుదల చేయాలని కూడా డిమాండ్ చేయడాన్ని చూడవచ్చు. నెక్స్ట్, లోకో పైలట్ అండి. ఐదు వేల ఆరు వందల తొంభై ఆరు ఉద్యోగాలకు గాను కేంద్ర ప్రభుత్వ రైల్వే డిపార్ట్మెంట్ నోటిఫికేషన్ విడుదల చేసిందండి. మరి మన జోన్లో కూడా ఖాళీలు అయితే ఉన్నాయి. సో ఎవరైతే ఇక్కడ చూడండి, మీకు కంపల్సరీగా ఈ యొక్క అర్హతలు అయితే తెలుసుకోవాలి. అభ్యర్థులు మెట్రికులేషన్ అంటే పదవ తరగతితో పాటు ఐటీఐ చేసి ఉండాలండి. ఐటీఐలో ఫిట్టర్ కానీ, ఎలక్ట్రీషియన్ కానీ, instrumentation mechanic, mechanic motor vehicle, fireman, tractor mechanic ఇలా కొన్ని అయితే ఇచ్చారు. నెక్స్ట్ దీంతో పాటుగా ఆటోమొబైల్ ఇంజనీరింగ్ కానీ మూడేళ్ల డిప్లొమా చేసిన వారు కూడా ఎలిజిబుల్ అండి. ఓకేనా? సో అప్లికేషన్ ప్రాసెస్ అయితే స్టార్ట్ అయింది. ఎవరైతే మరి ఇంట్రెస్టెడ్గా ఉన్నారో తీసుకోండి. సో ఎవరికైనా కోర్స్ కావాలి, మాకు railway assistant loco pilot course కావాలి అనుకున్న వారు మన యాప్లో ఉందండి. సో చాలా తక్కువ కాస్ట్ ఫైవ్ హండ్రెడ్కే సిక్స్ మంత్స్ వ్యాలిడిటీతో ఇస్తున్నాము. సో ఒకసారి తీసుకోండి ఫ్రెండ్స్, ఇంట్రెస్ట్ ఉన్నవారు. ఓకే, సో గాయస్, మరి ఇది ఈ రోజుకు సంబంధించినటువంటి అప్డేట్. సో రెండు ముఖ్యమైన అప్డేట్స్ గుర్తుంచుకోవాలి. ఒకటి, గ్రూప్ వన్ ఎడిట్ ఆప్షన్ ఈ నెల ఇరవై నాలుగవ తారీఖు వరకు మాత్రమే. ఓకేనా? సో ప్రిలిమ్స్ ఎట్టి పరిస్థితుల్లో వాయిదా పడదు. నెక్స్ట్ గ్రూప్ టూ పోస్టులు కూడా పెరుగుతున్నాయి, వెయ్యికి పైగా అయ్యేటువంటి అవకాశం అయితే ఉంది. ఇవన్నీ కూడా మైండ్లో ఉంచుకొని క్లియర్గా చదవండి. ఇప్పుడు కనుక మనకు ఈ అవకాశం మిస్ అయిందంటే మళ్ళీ ఐదు సంవత్సరాల వరకు గ్రూప్ టూ నోటిఫికేషన్ రాదు. దీన్ని దృష్టిలో ఉంచుకొని క్లియర్గా చదవండి. ఓకేనా? Thank you guys, thank you for support. Have a nice day. Bye.